ఆ టైంలో సముద్ర మంథనం అప్పుడు రాక్షసులకి రాజు బలి మహారాజ్. ఆ టైంలో ఆయన ఉన్నప్పుడు కూడా మోహిని అవతారం వచ్చినప్పుడు కూడా బలి మహారాజ్ ఏం బిల్డర్ అవ్వాల, రాక్షసులాగా ఆయన ఏమి ఆయన మైమర్చిపోలేదు. కానీ ఆ టైంలో మాయ అనేది ఆయన కళ్ళు కప్పడం వల్ల ఆ అమృతం అనేది మోహిని అవతారం అందరికి పనిచేసింది, అక్కడ ఉన్న దేవతలందరికీ. సో బేసిక్గా వామన అవతారం బలి మహారాజు ఒక డివోషన్ చెక్ చేయడానికి, మళ్ళీ మరియు ఆ టైంలో అదితి మాత చేసిన పాయవ్రతానికి ఫలితంగా వచ్చిన అవతారం వామన అవతారం. ఎందుకంటే బలి మహారాజు కూడా ఒక యాక్చువల్లీ కృష్ణుడు కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తారు. ఏమనంటే ఎవరికైనా అహంకారం వచ్చిందనుకోండి, వాళ్ళని న్యూట్రలైజ్ చేయడానికి, వాళ్ళ అహంకారం దించడానికి కృష్ణుడు సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. సో ఆ సిచ్యువేషన్ తో పాటు మిగతా అవన్నీ కూడా అనుగుణంగా రీజన్స్ వచ్చేస్తూ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు ఇంద్రుడి అరగెన్స్ ని ఆయన గర్వాన్ని అంచడానికి గోవర్ధన్ లీల జరిగింది. బట్ గోవర్ధన్ లీలకి ఇంటర్నల్ రీజన్స్ కూడా ఉన్నాయి. నేను కృష్ణుడు ఆయన సుప్రీం పవర్ చూపించాలనుకున్నారు, గోవర్ధన్ పూజింపజేయాలని అనుకున్నారు. అండ్ ఆల్సో గోపాలకి గోపికలకి ఆయన 24/7 దర్శనం ఇవ్వాలనుకున్నారు. There are so many reasons. ఆయన ఒక రీజన్ కోసం ఒక లీల పర్ఫామ్ చేయరు కృష్ణుడు. ఎన్నో రీజన్స్ కలగలిసి ఆ లీల పర్ఫామ్ అయ్యేటట్టు చేస్తుంది. దాని ద్వారా సమాజానికి ఇలాంటి సొసైటీకి ఒక లెసన్ ఇవ్వాలి, ఒక ధర్మం అంటే ఏంటి, ధర్మాన్ని ఎలా పాటించాలన్న వివరణ ఇవ్వడానికి. ప్రహ్లాద్ మహారాజ్ లాంటి మనవడికి ప్రహ్లాద్ మహారాజ్ లాంటి తాతయ్య ఉన్నాడు బలి మహారాజ్, ఆయన గొప్ప డివోటి. కానీ ఎప్పుడైతే ఇంద్రుడి స్థానం వచ్చిందో, ఎప్పుడైతే ఆయనకున్న శుక్రాచార్యుడికున్న శక్తితో బలి మహారాజుని తిరిగి జీవం అంత చేశారో, శుక్రాచార్యు లాంటి ఒక రాంగ్ గురు, ఒక మెటీరియల్ గురు యొక్క సాంగత్యం వల్ల బలి మహారాజ్ ఆయనకి ప్రైడ్ అనేది వచ్చి ఇంద్రుడి సామ్రాజ్యం లభించిన తర్వాత ఆయన ప్రైడ్ తో ఎవరు కావాలంటే వాళ్ళు రెండు వాళ్ళకి దానం చేస్తా అని చెప్పేసి, యాక్చువల్లీ కింగ్స్ దానం చేయాలి, రాజులు అలానే దానం చేయాలి. కానీ ఆయనకు ఒక అరగెన్స్ ఉంది, నా అంతటి వాడు ఇంకా ఈ మూడు లోకాల్లో లేడు అని చెప్పేసి. డివోటీస్కి ఎప్పుడు ఈ అరగెన్స్ వచ్చినా టంగ్ అని చెప్పేసి కృష్ణుడు ఒక టెస్ట్ పెడతారు. సో ఆ టెస్ట్ని ఎవరైతే బీట్ చేసి ముందుకెళ్తారో వాళ్ళకి ఒకేసారి అరగెన్స్ తగ్గిద్ది, ఇంకా భక్తిలో ముందుకు కూడా వెళ్ళగలుగుతారు. సో మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇలాంటి డీవియేషన్లు వస్తున్నాయంటే కృష్ణుడు మన భక్తిని టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాడు. అదేంటి ప్రభు భక్తి చేయడమే కలియుగంలో కష్టం అన్నప్పుడు మళ్ళీ కృష్ణుడు టెస్ట్ పెడితే ఎలా పాస్ అవ్వగలం అని. ఇప్పుడు మనం చదువుకుంటున్న దానికి మనకి అది అర్థమవుతుందా లేదా అని మనకి తెలియడానికి మనం ఎగ్జామ్ అనేది క్రియేట్ చేసుకున్నాం, అది ఒక టెస్ట్ అనేది క్రియేట్ చేసుకున్నాం, మనకి అది చదువుతున్న అర్థమవుతుందా లేదా అని చెప్పేసి. మన లైఫ్, ఈ లైఫ్ తర్వాత, ఈ వాల్యుబుల్ లైఫ్ తర్వాత తిరిగి స్వగృహానికి గోలోకధామానికి తిరిగి వెళ్ళిపోతాం అన్నప్పుడు మనల్ని పర్ఫెక్ట్ గా రెడీ చేయాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇండివిజువాలిటీ కోసం మెటీరియల్ వరల్డ్కి వచ్చేసాం, మనం పర్ఫెక్ట్ గా లేము, ఏదో కొంచెం భక్తి చేసాం కదా అని కృష్ణుడానికి తీసేసుకున్నాడు అనుకోండి, మళ్ళీ వెళ్ళిపోవాలని ఆశ కలుగుతుంది. ఇప్పుడు కృష్ణుడు ఒక ట్రైలర్ చూపిస్తాడు, ఇంత బాధపడ్డారు మీరు అని చెప్పేసి. తర్వాత ఈ లైఫ్ టైంలో ఏ లైఫ్ టైంలో నువ్వు వచ్చావో నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నువ్వు వద్దనుకో నా కోసం వచ్చావు, ఎందుకంటే అవన్నీ ఇంపార్టెంట్ కాదని నీకు తెలుసు అని కూడా కృష్ణుడు తెలియజేస్తాడు. సో తిరిగి ఇక్కడికి రావద్దు కాదు, అందుకని ఆ ఫెయిత్ అనేది పెంచుకోవాలి. మనం అక్కడ వరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆలోచన రాకూడదు అంటే ఇక్కడ పర్ఫెక్ట్ అవ్వాలి. అందుకని ఇక్కడ ప్రాక్టీస్ చేసి వెళ్ళటం వల్ల మనం ఒకసారి తిరిగి గోలోక ధామానికి వెళ్ళినప్పుడు ఇంకా తిరిగి రాము ఇక్కడికి. దానికి ప్రాక్టీస్ లో ఉండడానికి కొన్ని కొన్నిసార్లు కృష్ణుడు టెస్ట్ పెడతాడు, బట్ మనం ఆ టెస్ట్ లో కొంచెం అటు ఇటు తప్పినా కృష్ణుడు ఇంకో ఛాన్స్ ఇస్తాడు, ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తాడు. కానీ ప్రతిసారి ఫెయిల్ అవ్వడం అనేది మనల్ని ఫాల్ డౌన్ అయ్యేటట్టు చేస్తుంది. అరే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అవకాశం వస్తుందని చెప్పేసి మనం మెటీరియల్ థింగ్స్ కి అటాచ్మెంట్ పెంచుకుంటే చిన్న చిన్నగా స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది ఉన్నా అది ఉపయోగపడదు. స్పిరిచువాలిటీ అనేది, ఆధ్యాత్మికం అనేది మన లైఫ్ లో తగ్గిపోతుంది అండ్ మెటీరియల్ థింగ్స్ ఇంకా బంధనాలు పెంచుకుంటూ వెళ్తాం. సో వామనదేవులు వారు అవతరించిన తర్వాత ఎప్పుడైతే బలిమహారాజు యొక్క అశ్వమేధ యాగం గురించి విన్నారో, బ్రాహ్మణాస్ మరియు భృగు డైనాసిటీలో ఋషులందరూ వచ్చి ఆయన దగ్గర నుంచి పలహారాలన్నీ తీసుకున్న తర్వాత వామన్దేవ్ అవతరించారని తెలిసి అందరూ వచ్చారు. సో వామన్దేవ్ అవతరించారని అందరూ వచ్చినప్పుడు లార్డ్ యొక్క దర్శనం అందరూ చేసుకుని లార్డ్ ని ఉత్సాహపరిచారు బలిమహారాజు దగ్గరికి వెళ్ళడానికి. సో బలిమహారాజు కూడా ఆయన గ్లోరిఫికేషన్స్ వింటున్నారు అక్కడ వచ్చిన వాళ్ళలో, అక్కడ వచ్చిన అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరి దగ్గర నుంచి గ్లోరిఫికేషన్స్ వింటున్నారు బలిమహారాజు కూడా. అండ్ బలిమహారాజు ఎప్పుడైతే వామన్దేవుని చూసారో ఆయన ఫస్ట్ దర్శనంలోనే ఆయన అర్థమైంది, ఎంత ఎఫల్జెన్స్, ఇంత తేజస్ ఒక నార్మల్ పర్సన్ ఉండేది కాదని. కానీ కృష్ణుడి యాక్టివిటీస్ కానీ ఇలాంటి కృష్ణుడి ఆలోచనలు కానీ ఎవరు అర్థం చేసుకోగలరు, ఎవరు ఆ టైంలో దాన్ని రిమైండ్ చేసుకోగలరు. బట్ శుక్రాచార్యుడికి ఆ నాలెడ్జ్ ఉన్నా ఆ తెలివి ఉన్నా సరే, బట్ ఆయన మెటీరియల్ గురువు కాబట్టి ఆయనకి మెటీరియల్ డిజైర్స్ మాత్రమే ఉన్నాయి. అలాంటి గురువుని మనం ఎప్పుడూ చూస్ చేసుకోకూడదు. వాళ్ళు సంప్రదాయంలో వస్తూ ఉన్నా వాళ్ళు ప్రాపర్ అథెంటికేట్ స్క్రిప్చర్స్ లో చెప్పిన రూల్స్ ఫాలో అవ్వకపోతే, అంటే వాళ్ళు చెప్పేది వాళ్ళు ఆచరించకపోతే, బేసిక్ గా కలియుగంలో ఎలా అయిపోయిందంటే శాస్త్రాల్లో ఉన్నది చెప్తారు, చాలా గొప్పగా చెప్తారు, చెప్పే గురువులు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ పాటించే వాళ్ళు కాదు.
ఇప్పుడు భగవంతుడిని ఎంతో అద్భుతంగా వర్ణించే ఎంతో మంది ప్రవచనం చెప్పే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళందరూ అద్వైతం ఫాలో అయ్యే వాళ్ళు, అంటే బ్రహ్మంలో కలిసిపోవాలని ప్రచారం చేసేవారు. అలాంటి నాలెడ్జ్ ఎందుకు ఉపయోగం? ఇప్పుడు మీకు ఎంతో నాలెడ్జ్ ఉంది, వేదాలు ఎంతో చెప్పినాయి, అంత నాలెడ్జ్ ఉంది, కానీ అల్టిమేట్ సోర్సే మీకు అర్థం కానప్పుడు ఇంకేం ప్రయోజనం ఆ నాలెడ్జ్? ఇది వెళ్ళి బ్రహ్మంలో కలిసిపోవాలని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంటాయి. సో పీపుల్కి ఎంతో నాలెడ్జ్ ఉన్నా, వాళ్ళకి ఆ తెలివి ఉన్నా సరే వాళ్ళు దాన్ని వాళ్ళ రాంగ్ అన్ఆథరైజ్డ్ ప్రాసెస్ లో వెళ్ళిపోతారు. శంకరాచార్యుల వారు ఆయన ఏ సంప్రదాయంలో రారు. అద్వైతం అనేది ఏ సంప్రదాయంలో లేదు ప్రాపర్ గా. ఇప్పుడు వైష్ణవ సంప్రదాయం ఉందనుకోండి, ఇప్పుడు శ్రీ సంప్రదాయం ఉంది. శ్రీ సంప్రదాయంలో భక్తుల్ని ఆరాధించడం, భక్తికి ఉన్నత స్థానం అనేది శ్రీ సంప్రదాయంలో ఉంది. మనకి బ్రహ్మ సంప్రదాయంలో అనుకోండి, బ్రహ్మ సంప్రదాయంలో విగ్రహారాధన ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు బ్రహ్మ సంప్రదాయంలో. యాక్చువల్లీ రుద్ర సంప్రదాయంలో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. యాక్చువల్లీ నేను విన్నాను ఒకచోట, చైతన్య మహాప్రభు అన్ని సంప్రదాయాల నుంచి మెయిన్ మెయిన్ క్వాలిటీస్ తీసుకొని వచ్చి బ్రహ్మ గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో పెట్టారని. సో భక్తులను ఆరాధించడం అనేది శ్రీ సంప్రదాయం నుంచి, విగ్రహారాధన అనేది బ్రహ్మ సంప్రదాయం నుంచి, రుద్ర సంప్రదాయం నుంచి ఏదో ఉంటుంది, నింబార్క సంప్రదాయం నుంచి ఏమో రాధారాణి వర్షిప్ చేయడం. సో నింబార్క కుమార్ సంప్రదాయంలో రాధారాణి వర్షిప్ అనేది ప్రయారిటీ. సో రాధారాణి వర్షిప్ చేయడం అనేది కుమార్ సంప్రదాయం నుంచి తీసుకొని వచ్చారు. అండ్ ఎందుకు బ్రహ్మ సంప్రదాయాన్ని చైతన్య మహాప్రభు చూస్ చేసుకున్నారంటే రావడానికి మాధవాచార్య వారు ఉన్నారు కాబట్టి, మాధవాచార్య ఆయన ద్వైత సిద్ధాంతాన్ని చెప్తూ కృష్ణుడి పర్సనల్ ఫామ్ కి the most glorious కీర్తన అందజేస్తారు. సో మాధవాచార్య లాంటి స్పెషల్ పర్సన్ యొక్క సంప్రదాయంలో రావడం అనేది చైతన్య ఒక్కొక్క సంప్రదాయం నుంచి ఒక్కొక్క మెయిన్ పర్పస్ ఏదైతే చెప్తున్నాయో ఆ పర్పస్ లో మెయిన్ పాయింట్ తీసుకున్నారు. సో రాధారాణి వర్షిప్ అనేది కుమార్ సంప్రదాయం నుంచి, బ్రహ్మ సంప్రదాయం నుంచి విగ్రహారాధన, శ్రీ సంప్రదాయం నుంచి భక్తులను ఆరాధించడం. అండ్ వృద్ధ సంప్రదాయం నుంచి ఒకటి ఉంటుంది, బట్ నాకు గుర్తు రావట్లేదు పాయింట్, మేబీ నేను మీకు చెప్తాను. సో ఈ సంప్రదాయంలో వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే, ఈ సంప్రదాయం మనకి చెప్పేది ఏంటంటే మెయిన్ గా పర్పస్, మనం ఈ సంప్రదాయంలో ఫాలో అయ్యే గురువులు తప్ప ఇంకెవరిని చూస్ చేసుకోకూడదని. ఈ సంప్రదాయంలో ఉన్న గురువులు కూడా వాళ్ళు వాళ్ళ సంప్రదాయం చెప్పేది ఫాలో అవుతేనే, వాళ్ళు ఆచరిస్తుంటేనే, వాళ్ళు చెప్పే వాళ్ళు అయి ఉండకూడదు, ఆచరిస్తూ ఉండేవాళ్ళు. శుక్రాచార్యులాగా చెప్పే వాళ్ళు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే మనకి ప్రయోజనం లేదు అలాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆచరించినప్పుడు వాళ్ళని చూసి మనం ఇన్స్పిరేషన్ తీసుకోలేము. ఇక్కడ కూడా బలి మహారాజ్ ఎందుకు గ్లోరిఫై చేయబడుతున్నాడంటే, శుక్రాచార్యుడు ఆయన మెటీరియల్ కాంక్ష ఉండటం వల్ల, ఒక మెటీరియల్ పొజిషన్ మంచి అంటే నేను చాలా ఆపులెంట్ గా ఐశ్వర్యంతో బతకగలనన్న ఆలోచనతో ఆయన బలి మహారాజ్ని ఇవ్వద్దంటారు. ఇవ్వద్దు, మీరు ఇవ్వద్దు, వామన్దేవ్ అడిగారని, మీరు 3 అడుగులు ఇవ్వద్దు, ఆయన స్వయాన విష్ణు అని చెప్పేసి మనంతా డిస్కస్ చేసుకున్నారు అంతా. సో కానీ వామన్దేవ్ అడిగిన వెంటనే బలి మహారాజ్ ఇవ్వడం అనేది ఆయనకు అర్థమైపోయింది. ఒకటి, నేను మాట తప్పకూడదు, ఇచ్చిన మాట తప్పకూడదు. రెండోది, వచ్చిన నారాయణ అన్న విషయం బలి మహారాజ్ గ్రహించాడు. స్వయాన భగవంతుడే వచ్చి అడుగుతున్నాడంటే దానికన్నా ఆయనకి ఇంకేం కావాలనేది బలి మహారాజ్ ఉద్దేశం. స్వయాన లార్డ్ వచ్చి నాకు 3 స్టెప్స్ కావాలని అడిగినప్పుడు ఆయనకి దానంలో ఇవ్వడం కన్నా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెటీరియల్ వరల్డ్ ఏది మంది కాదు, ఈ నాలెడ్జ్ బలి మహారాజ్ కూడా ఉంది, ఏది మంది కాదు. సో మనం ఏదో తీసుకున్నది లేదు, ఏదో ఇస్తున్నట్టు లేదు. కృష్ణుడి చేతిలో ఒక ఇన్స్ట్రుమెంట్ లా మనం ఉండి దానికి సహాయపడతామే తప్ప దానికన్నా ఎక్కువ మనం ఏం చేయట్లేదు. మనం ఇక్కడ ఉంటామా, ఇక్కడ శాశ్వతంగా ఉండిపోతామా, మంది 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 అనుకోవడానికి ఏది మాది, ఏది నాది కాదు, ఏది మంది కాదు, కంప్లీట్లీ అది కృష్ణుడిది. వచ్చాం, యూజ్ చేసుకున్నాం, రెంట్ హౌస్ లాగా ఉంటున్నాం, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాం. ఈ బాడీ ఈ లైఫ్ టైంలో రెంట్ తీసుకున్నాం, నెక్స్ట్ లైఫ్ లో ఏ బాడీ వస్తుందో లేదో ఆ బాడీ రెంట్ తీసుకుంటాం. కానీ మన గోల్ ఏంటంటే నెక్స్ట్ బాడీకి వెళ్ళకుండా ఉంటాం. బృందాల్లో ఆచార్యులు డిస్క్రైబ్ చేస్తారనమాట, నేను ఈ లైఫ్ అనే రంగస్థలంలో నేను చాలా డాన్స్ చేసాను, నాకు ఇంకా డాన్స్ చేయాలని లేదు, నాకు డాన్స్ కూడా రాదు, దయచేసి నన్ను తీసుకెళ్ళిపో కృష్ణ అని చెప్పేసి కృష్ణుని గ్లోరిఫై చేస్తూ పాడే కీర్తనలు ఇవన్నీ. సో నేను వేసిన డాన్స్ చాలు, నాకు ఇంకా డాన్స్ చేయడం కూడా రాదు, డాన్స్ చేయలేకపోతున్నాను, దయచేసి నన్ను వెనక్కి తీసుకెళ్ళిపో, నన్ను ఈ రంగస్థలం నుంచి బయటికి తీసుకొచ్చే అని చెప్పేసి వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు. సో డివోటీస్ వాళ్ళ ఆల్వేస్ కృష్ణుడిని రిమెంబర్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఎప్పుడైతే కృష్ణుడిని మర్చిపోతారో, కృష్ణుడు టంగని ప్రాబ్లం తీసుకొస్తాడు వాళ్ళ లైఫ్ లో. ప్రాబ్లం వచ్చిందా మనం వచ్చి మళ్ళీ కృష్ణుడికి సరెండర్ అయిపోతాం, కృష్ణుడి మీద డిపెండ్ అయిపోతాం. అదే విషయం బలిమహారాజ్ లైఫ్ లో కూడా జరిగింది. వామన్దేవ్ వచ్చారు, ఆయన రెండు అడుగులతో మొత్తం బ్రహ్మాండాన్ని ఆయన ఆక్యుపై చేసుకున్నాడు. సో అప్పుడు బలిమహారాజ్ ఆయన ప్రేయర్స్ ఆఫర్ చేసి, వామన్ దేవ నేను నీకు లొంగిపోతున్నాను, I'm surrendering అంటే నేను నీకు శరణాగతులు అవుతున్నాను కాబట్టి నన్ను ప్రొటెక్ట్ చేసే బాధ్యత మీద నన్ను ప్రొటెక్ట్ చేయండి, నేను మీకు కంప్లీట్ సరెండర్ అవుతున్నాను అని చెప్పేసి బలి మహారాజ్ సరెండర్ అయ్యారు. ఆ సరెండరెన్స్ కి మెచ్చిన వామన్ దేవ్ ఆయన ఉంటున్న పాతాళ లోకానికే he became incharge, sorry door keeper. ఆ డోర్ కీపర్ గా నించొని రక్షిస్తున్నాడు బలి మహారాజ్ని ఏ ప్రాబ్లం రాకుండా ఉండడానికి. సో ఎప్పుడైతే రాములు వారు యుద్ధంకి వస్తున్నారన్న విషయం తెలిసిందో రావణాసురుడు వెంటనే బలి మహారాజ్ దగ్గరికి వెళ్ళాడు, పాతాళలోకంలో ఉన్న బలి మహారాజ్ దగ్గరికి. బలి రాక్షసుడికి ప్రాబ్లం వచ్చింది, హెల్ప్ చేద్దురా అని. బట్ బలి మహారాజ్ ఏం చెప్తారంటే, నీ మీద యుద్ధానికి ఎవరైతే వస్తున్నారో ఆ వ్యక్తి బయట నుంచున్నాడు చూసుకో, ఆయన సేమ్ అవతారమే, ఆయన నా వర్షిపబుల్ లార్డ్, అటువంటి వ్యక్తి మీద నేను ఎందుకు యుద్ధానికి వస్తాను రావణ, నువ్వు కూడా నీ బుద్ధి మానుకొని సీతమ్మ వెనక్కి ఇచ్చేయమని చెప్పేసి బలిమహారాజు చెప్తారు. ఇది యాక్చువల్ వాల్మీకి రామాయణంలో లేదు, కానీ నేను ఒక చోట విన్నాను, ఒక లెక్చర్లో విన్నాను, ఇది యాక్చువల్లీ వాల్మీకి రామాయణంలో లేదు. బట్ రావణాసురుడు అది బేసిక్గా ఏం చెప్పాలనుకున్నా అంటే రావణాసురుడికి ఎంతో మంది నచ్చ చెప్పారు, ఎంతో మంది. అసలు అందరికన్నా నచ్చ చెప్పాల్సింది ఫస్ట్ వైఫ్. వైఫ్ మండోదరి మాత కూడా చాలా బతిమలాడుతూ చెప్పింది. వాల్మీకి రామాయణంలో కాదు ఎన్నో డిస్క్రిప్షన్స్ లో ఎంతో మంది చెప్పారు రావణాసురుడికి. ఈవెన్ ఒక సొంత కొడుకు ఇంద్రజిత్ తప్ప లోకల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఎవరైతే రావణాసురుడు కలిశాడో ప్రతి ఒక్కరిని చెప్పాడు, ప్రతి ఒక్కరిని చెప్పారు వద్దు రాముడితో యుద్ధం వద్దు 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 సీతమ్మ వారిని వెనక్కి ఇచ్చేయమని. కానీ రావణాసురుడు వినలేదు. ఈవెన్ రాక్షస కులంలో పుట్టిన విభీషణుడికి జ్ఞానం ఉంది, కుంభకర్ణుడికి జ్ఞానం ఉంది. కానీ విభీషణుడికి తన అగ్రజుడి కన్నా ధర్మం ముఖ్యమైంది. కానీ సోదరుడుగా ఉన్నందుకు తన ధర్మం ముఖ్యమైంది కుంభకర్ణుడికి. ధర్మాన్ని ఫాలో అయ్యాడు కుంభకర్ణుడు, బట్ అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి ఓడిపోయాడు. భీష్మదేవుల వారు కూడా అధర్మం వైపే ఉన్నారు. ఏదో ధర్మాన్ని ఫాలో అయితే ఉపయోగం ఏంటి, అధర్మం వైపు పోటీ చేశాడు, ఓడిపోయాడు. కుంభకర్ణుడు కూడా ఎంత ధర్మాన్ని ఫాలో అయినా అధర్మం వైపు ఉన్నప్పుడు ఏం ప్రయోజనం? ఆయన చెప్పాడు వద్దు వద్దు సీతమ్మ వారిని వెనక్కి ఇచ్చేయమని, కానీ no. So ignorance, arrogance, pride, ఈ గర్వం అనేది ఎంతటి వాడినైనా ఇబ్బంది పెడుతుంది. అదే బలిమహారాజు విషయంలో జరిగింది. ఆ ప్రైడ్ అనేది స్వయానా వామనావతారం ఎత్తే అంత స్టేజ్కి వెళ్ళిపోయింది. సో వామనావతారం యాక్చువల్ అడగచ్చు, యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. కృష్ణుడు ధర్మం పోయినప్పుడు కదా వచ్చేది, బలిమహారాజు అయితే ధర్మాన్ని ఫాలో అయ్యే వ్యక్తే కదా, మరి ఆయన ఉన్నప్పుడు ఎందుకు రావాలి అని చెప్పేసి. సో దాన్ని కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అదితి మాత పాయవ్రతం చేసినందుకు వామనదేవుల వారు వచ్చారు. సో అందుకని వామనదేవుల వారు ఏదో స్పెషల్ లీల చేయాలి, ఈ ఒక్కదానికే వచ్చారు ఆయన. సో అది వచ్చి అవగాహన వెళ్ళిపోయారు. సో భగవంతుడు ఎప్పుడు మనకి టెస్ట్ పెడతా ఉంటాడు. మనం వచ్చే టెస్ట్లకి భయపడకుండా ఆ ప్రాసెస్ ని, ఆ జర్నీని యాక్సెప్ట్ చేసేసి నెక్స్ట్ టైం ఆ తప్పును రిపీట్ చేయకుండా చూసుకోవాలి. సో ఆ విధంగా మనం కొత్త కొత్త టెస్ట్ ని వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఇది నా ప్రాబ్లం, నేను దీన్ని మార్చుకొని ముందుకెళ్ళాలని. కోపాన్ని తగ్గించుకోవడం, గ్రీడ్ని తగ్గించుకోవడం, లస్ట్ని తగ్గించుకోవడం, ఇదంతా కృష్ణుడు మన మీద టెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ టెస్ట్ కోసం వెయిట్ చేయాలి. ఆ వెయిట్ చేసి సక్సెస్ఫుల్ అయిన పర్సన్ నిజంగా భక్తిలో ముందుకెళ్ళగలరు, తిరిగి గోలోకధామానికి వెళ్ళిపోగలరు. అదే బలిమహారాజు విషయంలో జరిగింది. అండ్ వామన్దేవ అవతారానికి వాల్యూ ఇచ్చింది.